సాల్ట్ అండి, వెనిగరు, విమ్ లిక్విడ్ అండి, Vim liquid, hot water, Vishnumurthy Swami. ఎట్లా చూడండి అండి ఎంత బాగా వచ్చినాయి. నేను అసలు ఏం చేయను కూడా చేయలేదు, వెంటనే వచ్చేసింది. ఒక రెండు నిమిషాలు చాలండి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం బాగా కాలుతున్నాయి నీళ్ళు. రెండు నిమిషాలు ఆగినాక, ఎక్కువసేపు అవసరం లేదండి. బాగా కాలుతున్నాయి. నేను మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకొచ్చానండి. చూడండి ఎంత బాగా వచ్చాడు ఆంజనేయ స్వామి. ఈజీగా ఎవరి సాయం చే లేకుండా చేతులు కాళ్ళు నొప్పులున్నా ఈజీగా చేసుకోవచ్చండి. ఇవి కాలుతున్నాయండి, అందుకని నేను ఇట్లా నీళ్ళు చూడండి ఎంత బాగా వచ్చినాయి. పెద్ద రుద్దాల్సిన అవసరం కూడా లేదు.
ఇదిగోనండి ఈ సన్నీళ్ళు, సన్నీళ్ళలో వేస్తున్నాను వీటిని. వేసి తుడిసేసుకోవచ్చు వెంటనే. అసలు ఆంజనేయ స్వామికి బ్రష్ కూడా కొట్టాల్సిన అవసరం లేదు. ఏనండి కొంచెం కాలుతున్నాయి. మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నానండి ఇవన్నీ. ఒకరోజు నేను వీడియో చేయాలి స్వామివారికి తిరుపతిలో ఏమేమి ఉన్నాయి అంటే నాకు తెలిసినంత వరకు, మీకు తెలియదని కాదు. అదే చూడండి ఎంత బాగున్నాడు స్వామి విష్ణుమూర్తి. అసలు వినాయకుడిని చూడండి. అసలు మనం ఏం రుద్ద నేనేం రుద్దలేదండి అసలు. ఇది ఎప్పుడుదోనండి, దాదాపు ముప్పై సంవత్సరాలది కాశీ విశ్వేశ్వర స్వామిది. నేను దీన్ని తీసేయాలని అనుకోవట్లేదు. మళ్ళీ కాశీ వెళ్ళినప్పుడు ఇట్లాంటివి తెచ్చుకొని అప్పుడు స్వామివారిని చూడండి. ఇది తెల్ల రాదండి, ఇది డిజైన్ డిజైన్ కాబట్టి ఇది ఇట్లానే ఉంటుంది. ఇది ఎందుకు రాలేదని అంటారేమో, ఇది డిజైన్ అండి. క్లాత్ తీసుకొస్తాను తుడవటానికి. మళ్ళీ ఇంకో నీళ్ళు తీసుకుందామండి. పెద్దవాళ్ళం అయ్యకుంది ఆ చింతపండుతోటి అటు రుద్దలేం కదమ్మా, ఇట్లా రుద్దుకుంటే చక్కగా నీట్గా వస్తాయి. మళ్ళీ మళ్ళీ నల్లబడితే మళ్ళీ ఇలానే చేసుకుందాము, అప్పుడే నల్లబడవు. ఒక ఇత్తడికి కంచుకి కొంచెం వెండికి గాలాడితే తొందరగా నల్లబడతాయి కాబట్టి ఒక నెలకు ఒకసారి ఇలా చక్కగా చేసుకోవచ్చు మనం. పెద్ద ఖర్చుతో కూడిన పని కూడా ఏం కాదు.
అట్లా అన్నీ తుడుస్తానండి. ఇదిగోనండి చూడండి, నేను ఇంక అసలు విడిగా ఎక్కువసేపు కూడా పెట్టలేదు. మొత్తం చూడండి, అసలు కంచు అయితే భలే వచ్చిందండి. ఇప్పుడు వెండి చేద్దాము. వేడిగా ఉండాలండి నీళ్ళు. ఇలా ఒక ఈ వెండి ఒక రెండు మూడు నిమిషాలు ఉంచుదామండి ఇట్లా. ఇదిగోనండి, ఆ వెండి ఇత్తడి కంచు వేసిన దాంట్లో వేసినాక మళ్ళీ తీసేసి దాంట్లో వేయకపోయినా పర్లేదండి, కొంచెం డస్ట్ ఉంటే పోయితే వేసాను. ఇదిగో సాల్ట్ అండి, వేడి వేడి నీళ్ళలో సాల్ట్. ఇది ఇట్లా పక్కన పెట్టుకుందామండి. ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టుకొని ఈలోపు ఈలోపు బేకింగ్ సోడా, మళ్ళీ విమ్ము లిక్విడ్. మీరు ఆ పాత్రను చూసి వాడుకోండి. హాట్ వాటరు, ఇదిగోనండి బాగా కాలుతున్నాయి. ఇది ఎప్పటి నుంచో బాగా నల్లగా ఉందండి. ఇట్లా ఇది మట్టికి ఒక ఐదు నిమిషాలు ఉంచుదామండి. ఇదిగోనండి, ఒక ఐదు నిమిషాలు ఉంచాను. చూడండి ఇందాక ఎంత నల్లగా ఉందో. ఇది నేను చాలా రోజుల నుంచి ఇట్లా ఉంచాను.
ఏ పనులు మనం బతికించకూడదండి. ఆ లక్ష్మీ అమ్మవారిని నేను దాదాపు సంవత్సరం నుంచి ఏంటో మామూలుగా కడుగుతున్నాను కానీ ఇట్లా కడగలేదు. చూడండి ఎంత నీట్గా వచ్చినాయో నందీశ్వరుడు ఆయన. ఈ నీళ్లు పారపోయొద్దు, మన షింకులు ట్యాపులు ఇవన్నీ చక్కగా కడుక్కోవచ్చు. మళ్ళీ ఇంకోసారి మారుద్దాం. చూడండి అండి ఎంత బాగా వచ్చిందో. మీ ముందే వేసాను కదా నేను. అయితే ఇదివరకు నిజమైన ఆవులు ఉండే ఎడల్లో, ఇప్పుడైనా వెండితోటి ఆవుల్ని పెట్టుకుంటున్నాం, ఆవుల్ని దూడల్ని. అదండి మన కల్చర్ ఇప్పుడు ప్రస్తుతానికి. ఇది అమ్మవారి మాలండి. ఇది వెండిది కాదండి, ఇది వెండిది కాదు, ఇదిగోనండి.
ప్రస్తుతానికి ఇవే చేశాను, అవన్నీ బాగానే ఉన్నాయి, అందుకని ఇవి చేశానండి. మొత్తం నాకు ఇరవై నిమిషాలు పట్టిందండి ఇది. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి అండి. నమస్తే అండి, మీ నాగేశ్వరి అండి.